Hey guys, welcome back to my YouTube channel Samyusmixedmagic. వామ్మో, ఏంటిది వీడియో ఓపెన్ చేయగానే ఎర్ర మిరపకాయలు కనిపిస్తున్నాయి అని అనుకుంటున్నారా? ఏం లేదు గాయస్, మనం ఈరోజు avakaya చేయబోతున్నాం. దానికోసమే మనం ఆబ్వియస్లీ avakaya చేయాలంటే మిరపకాయలు, ఉప్పు, ఆవాలు, మెంతులు ఎండబెట్టాలి కదా, అదే ప్రాసెస్ అనమాట ఇది. అవి 2 డేస్ ఎండబెట్టిన తర్వాత మనం వాటిని పట్టిస్తాము. ఉప్పుని మనం ఇంట్లో గ్రైండ్ చేసుకోవచ్చు, కారం అయితే బయట పట్టేయాలి. మెంతిపిండి, ఆవపిండి కూడా ఇంట్లోనే వేసేసుకోవచ్చు. నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మామిడికాయలు ముక్కలు కొట్టుకోవడం. సో ఆ కత్తిపీట వచ్చేసి మేము 3 ఇయర్స్ బ్యాక్ స్పెషల్గా కార్పెంటర్తో చేయించుకున్నాం. ఎందుకంటారు? మామిడికాయ ముక్కలు కొట్టడానికి. కాకపోతే విషయం ఏంటంటే 3 ఇయర్స్ నుండి మాకు అసలు మామిడికాయలు కొట్టడమే రావట్లేదు. ప్రతి ఇయర్ కూడా మేము ఏం చేస్తాం, దాంతో ట్రై చేస్తాం. ఒక 3-4 మ్యాంగోస్ ఖరాబ్ అయిపోతాయి. Then మళ్ళీ వెళ్ళి ముక్కలు కొట్టే వాళ్ళ దగ్గర డబ్బులు వచ్చి కొట్టించుకుంటాం. అదనమాట మ్యాటర్. ఇటు కత్తిపీట వేస్ట్, అటు అది వేస్ట్. సో ఎవరు చేసే పని వాళ్ళే చేయాలని ఊరికే అన్నారు, అందుకే ఏదో ట్రిక్ ఫాలో అవుతారనమాట వాళ్ళు. అండ్ ఇప్పుడు మనం ఈ వీడియోలో 2 టైప్స్ ఆఫ్ పచ్చళ్ళు చూడబోతున్నాం. ఒకటి వచ్చేసి నార్మల్గా మన అందరం తినే avakaya pachadi, ఇంకొకటి వచ్చేసి మామిడికాయతో చేసే అల్లం ఆవ. మేము ఈ వీడియో ఎట్లా తీసినా అంటే నేను మా మమ్మీ హెల్ప్ తీసుకొని తీసిన కాబట్టి రెండు కంటిన్యూస్గా కొంచెం సేపు అది కొంచెం సేపు ఇది వస్తుంది. కాకపోతే క్లారిటీగానే ఉంటుంది, అది మీకు అర్థమైపోతుంది. ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనకు మామిడికాయ ముక్కలు మొత్తం కొట్టిన తర్వాత 4 కేజీస్ ముక్కలు అయినాయి. కాబట్టి మేము నార్మల్ avakaya 2 కేజెస్, అల్లం ఆవ 2 కేజెస్ పెట్టుకోవాలి. కాబట్టి మేము 2 కేజెస్ 2 కేజెస్ సపరేట్గా జోకినాం. మనకి జోకితేనే మెజర్మెంట్ అనేది కరెక్ట్గా ఉంటుందన్నమాట.
పిండి వెనకాల ఆవపిండి.
ఇది వచ్చేసి మెంతి పిండి, ఇది ఆవపిండి, ఇది ఉప్పు. ఇది ఓన్లీ పచ్చడ్ల ఉప్పే, మనం డైలీ యూజ్ చేసే ఉప్పు కాదు. ఇది వచ్చేసి కారం. మనం మొన్న మిరపకాయలు మీకు మిరపకాయలు ఎండబెట్టుకుంది చూపెట్టాను కదా, సో ఆ మిరపకాయలది కారం పట్టించినాం అనమాట. పచ్చడికి మేము ఎప్పుడైనా కొత్తగా అట్లా చేస్తాం, ఇంట్లో ఉన్నది యూజ్ చేయకుండా. అండ్ ఆవాలు, మెంతులు చూపెట్టలేదు అనుకుంటా, ఆవాలు కూడా అంతే. ఈ ఉప్పు మాత్రం గుర్తుపెట్టుకొని మనం షాప్లో పచ్చళ్ళకి వేసే ఉప్పు అని అంటే ఇస్తారు, మనం డైలీ వేసే ఉప్పు అయితే యూజ్ చేయకూడదు. సో ఇది వచ్చేసి మనకి అల్లం వెల్లిపాయ ఆవ కోసం మనం అన్ని పొడులు వేస్తున్నాము. ఈ కారం వచ్చి మనకి ఎన్ని గ్రామ్స్, 400 గ్రామ్స్ ఆఫ్ కారం వేసినాం. నెక్స్ట్ ఇది ఎంత అమ్మా?
50 గ్రాములు.
50 గ్రాములది ఏంటిది?
ఆవపిండి.
ఆవపిండి. ఇప్పుడు పసుపు వేస్తున్నాం. పసుపు ఎంత వేయాలమ్మా?
2 స్పూన్.
100 గ్రామ్స్ మెంతిపిండి వేసుకోవాలి. అది వేసుకునే క్లిప్ మిస్ అయిపోయింది అన్నమాట.
ఇది వచ్చేసి ఇంగువ. ఇంగువ అంటే మనకు కౌంట్ ఏం లేదు, ఇంకా సరిపడా. నెక్స్ట్ 300 గ్రామ్స్ ఉప్పు. చెప్పినా కదా ఇది పచ్చళ్ళకి వాడే ఉప్పు మాత్రమే. ఇది వచ్చేసి గాయస్ నార్మల్ ఆవ, నార్మల్ మామిడికాయ avakaya అంటారు కదా అది. ఇందులో 400 గ్రాముల కారం, 200 గ్రాముల ఆవపిండి, 100 గ్రాముల మెంతిపిండి అండ్ పసుపు. పసుపు మేమేం ఎక్కువ వేయట్లే మరి ఎందుకో, 2 స్పూన్స్ అంట అంతే.
2 స్పూన్.
నెక్స్ట్ ఇంగువ వేస్తుంది. మా ఇంట్లో ఇంగువ కొంచెం గట్టినే వాడతాం అనమాట. ఇంగువ వేసిన తర్వాత ఇప్పుడు మనం ఉప్పు వేస్తున్నాం. ఉప్పు 300 గ్రాములు. ఇవన్నీ కొలతలతో వేస్తేనే కరెక్ట్ వస్తుంది మనకి. ఇది కొంచెం పచ్చడి నిలువ ఉండే పచ్చడి కాబట్టి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోండి అన్నీ కలిసేలాగా. మనం ముక్కలు వేసినాక ఇవన్నీ వేసి కలిపితే మంచిగా కలవదు. ఫస్ట్ ఎప్పుడైనా మనం ఇదే కలుపుకోవాలి. మా అమ్మ ఎక్స్పీరియన్స్ నుండి నేర్చుకున్న విషయం ఇది. ఇప్పుడు అన్నీ కలిపేసినాం కదా, మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న అదే జోకి పెట్టుకున్న 2 కేజెస్ ముక్కలు, మామిడికాయ ముక్కలు వేసి ఒకసారి మళ్ళీ మంచి మిక్స్ చేసుకోండి. ఇది వచ్చేసి మనం ఓన్లీ పల్లి ఆయిలే యూజ్ చేయాలి, గ్రౌండ్నట్ ఆయిల్, ఓన్లీ పల్లి నూనె. పచ్చళ్ళకి పల్లి నూనె కాకుండా సన్ఫ్లవర్ ఆయిల్ అట్లాంటివి అస్సలు బాగుండవు. ఇప్పుడంట జస్ట్ మా అమ్మ ఒక 3/4 కేజీ ఆయిల్ పోస్తుంది. అయితే అమ్మ ఇప్పుడు మనము 3/4 కేజీ ఆయిల్ పోసినాం కదా, మళ్ళీ మనం మిగతా ఆయిల్ ఎప్పుడు పోయాలి?
మళ్ళా రేపు ఒక్కరోజు నిలువ ఉన్నాక ఎల్లుండి మళ్ళీ ఉప్పు కారం సరిపోయిందా లేదా చూసి మళ్ళీ సరిపడా నూనె వేసుకోవాలి.
ఓకే, ఎల్లిపాయలు కూడా ఎల్లుండి వేయాలా?
ఎల్లిపాయలు కూడా ఎల్లుండే వేస్తా. ఎల్లుండి రేపు.
ఓకే. ఇది అల్లమావకు. ఇది మా ఇంట్లో అందరికి ఫేవరెట్. చిన్నప్పటి నుండి ఎక్కువ మేము అల్లమావనే తింటుండే, అదే టేస్ట్ బాగుంటుంది. ఎవరైనా రొటీన్గా కాకుండా ఇట్లా ఇది ట్రై చేయని వాళ్ళు, ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ట్రై చేయండి, నిజంగా ఇది బాగుంటుంది. ఇది కూడా ఇంతకు ముందు చెప్పినట్టు కారం ఉప్పు అవన్నీ ముందే కలుపుకోవాలి, ముక్కలు వేసే కంటే ముందే కలుపుకున్నాం కదా. ఇంకా మనం దీంట్లో కూడా మిగిలిన 2 కేజీల ముక్కలు. నేను కొంచెం ఈసారి క్లియర్గా చెప్తున్నా, ఎందుకంటే ఇది ఒక్కరోజు తినేది కాదు కాబట్టి కొలతలతోని నీట్గా మా అమ్మని కనుక్కొని అమ్మతో కూడా మధ్య మధ్యలో చెప్పిస్తూ చెప్తున్నా అన్నమాట. ఇది బాగా యూజ్ అవుతుంది. అయినా ఈ కాలంలో ఆవకాయలు ఎవరు పెట్టుకుంటున్నారు, అందరు బయట నుండే తెచ్చుకుంటున్నారు.
ఇందులో హాఫ్ కేజీ ఆయిలే అంట. ఇందులో ఎందుకు మరి హాఫ్ కేజీ అల్లం, ముప్పావు కేజీ?
ఎల్లుండి మళ్ళీ తక్కువ పడితే ఎల్లుండి కలపవచ్చు. ఇది కూడా ఎల్లుండే కలపాలి, ఒక రోజు నిల్వ ఉండాలి.
ఇది ఇందులో కూడా హాఫ్ కేజీ ఆయిల్ వేస్తుంది. మళ్ళీ మనం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయాలి. అండ్ మళ్ళీ ఎల్లుండి ఇంకా ఆయిల్ వేయాలన్నమాట. ఒక రోజు అంట మామిడికాయలు ఆ మసాలాలు అంతా నిల్వ ఉండాలని మా అమ్మ చెప్తుంది. ఇంకా ఒక్కొక్కరి పద్ధతి ఒక్కొక్కటి, మా పద్ధతి అయితే ఇది. నార్మల్ ఆవలో మనము ఉల్లిపాయ ముద్ద వేస్తున్నాం. మళ్ళీ ఎల్లుండి ఆయిల్ యాడ్ చేసినప్పుడు ఎల్లిపాయలు వేస్తాం.
2,000 years later.
So guys, the wait is over. ఇప్పుడైతే మనకు 2 డేస్ అయిపోయింది. మనం అల్లం ఆవలోకి ginger and garlic paste add చేసుకోవాల్సిన టైం వచ్చేసింది. దానికోసం మనం అల్లంని నీట్గా వాష్ చేసుకొని పొట్టు తీసుకోవాలి. అండ్ ఎల్లిపాయని కూడా పొట్టు తీసుకొని రెండింటిని ఫైన్ పేస్ట్ చేయాలి. కచ్చపచ్చగా పేస్ట్ చేయకూడదు, బాగుండదు. నీట్గా మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత మనం అల్లం ఆవలో యాడ్ చేసేయాలి. ఈ జింజర్ అండ్ గార్లిక్ పేస్ట్ అల్లం ఆవాలోకి యాడ్ చేసేసిన తర్వాత ఒక 1-2 డేస్ అట్లా ఆగినా పర్వాలేదు, అప్పుడే తిన్నా కానీ ఏం కాదు. నేనైతే అస్సలు ఆగలేను, because it is my most favourite పచ్చడి అనమాట. సూపర్ ఉంటుంది గాయస్ అసలు. ఇంకా avakaya నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటారా? అయితే ఇంకొక విషయం ఏంటంటే నార్మల్ ఆవకాయలో ఎల్లిపాయలు యాడ్ చేసేది, ఆయిల్ యాడ్ చేసేది కూడా చూపిస్తా అన్న కదా. కాకపోతే మా మమ్మీ నేను నిద్రపోయినప్పుడు అవన్నీ యాడ్ చేసింది. సో వీడియోస్ చేయడం కుదరలేదు. కాకపోతే నార్మల్గా ఎల్లిపాయలు అండ్ ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Thanks for watching guys. Bye.